అండి అందరికీ నమస్కారం. Welcome back to our channel Sree Srinivasa Automobiles. Friends, ఈరోజు మీ అందరి కోసం మరొక బ్యూటిఫుల్ కార్తో మీ అందరి ముందరకు వచ్చేసాను. Car నేమ్ వచ్చేసి మారుతి సుజుకి అనమాట. మారుతి సుజుకి బ్రాండ్కి చెందిన ఎర్టిగా car అనేది సేల్కి రావడం జరిగింది. దీని యొక్క సబ్ మోడల్ చూసుకున్నట్టయితే Ertiga Z D I model car అనేది సేల్కి రావడం జరిగిందనమాట. ఇది వచ్చేసేసి seven seater car friends. మీరు చూసుకున్నట్టయితే ఢిల్లీ కన్నా తక్కువ రేట్లో మీకు seven seater car అనేది సేల్కి రావడం జరిగింది. ఇది వచ్చేసేసి మీకు ఫార్టీ థౌజండ్ ఫైనల్ ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒకవేళ మార్కెట్ ప్రైసింగ్ కనుక చూసుకున్నట్టయితే మీకు దాదాపు కూడా ఒక sixty lakhs, eighty lakhs, one lakh కూడా ఉండొచ్చు. కాకపోతే ఈ వెహికల్ వచ్చేసి మీకు కేవలం అంటే కేవలం ఫార్టీ థౌజండ్కి మాత్రమే లభిస్తుంది. అండ్ దీని యొక్క పూర్తి వివరాల్లోకి వెళ్తే సింగిల్ ఓనర్ వెహికల్ అనమాట. మీకు స్ట్రేట్ ఎన్ఓసి ట్రాన్స్ఫర్స్ ఇట్లాంటివన్నీ కూడా మేము మా సైడ్ నుంచే కంప్లీట్ చేసేస్తాము. అండ్ ఇది వచ్చేసి కిలోమీటర్ పరంగా చూసుకున్నట్టయితే ఇది one lakh five thousand kilometres తిరిగిందనమాట. ఎగ్జాక్ట్ వాల్యూ కనుక చూసుకున్నట్టయితే one lakh five thousand two hundred and ninety two kilometres తిరిగింది. అండ్ దీని యొక్క ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే ఇంకా దీనిపైన ఫైవ్ మంత్స్ ఇన్సూరెన్స్ అనేది ఇంకా వ్యాలిడిటీ ఉంది. అండ్ సర్వీసింగ్ అయితే మేము ఇప్పుడు కంప్లీట్ చేసిన తర్వాత అయితే మీకు ఇస్తాము. ఇంకా సర్వీసింగ్ కంప్లీట్ అవ్వలేదు. సర్వీసింగ్ కంప్లీట్ అవ్వకపోయినా కూడా మీకు కారుకు వచ్చేసేసి మంచి లుక్ అనేది ఉందన్నమాట. ఇంజన్ పరంగా చూసుకున్నట్టయితే ఇంజన్ కూడా మంచి కండిషన్లో ఉంది. టైర్ గ్రిప్ కూడా బాగుంది. అండ్ మీకు వచ్చేసి extra tyre with tool kit అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఒకవేళ మీరు టూర్కి ట్రిప్పింగ్కి కనుక ప్లాన్ చేసుకున్నట్టయితే మీకు వెనకాల ఎక్స్ట్రా లగేజ్ స్పేసింగ్ సిస్టమ్ అనేది ప్రొవైడ్ చేశారు. సీటింగ్ అనేది కూడా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. చూస్తున్నారు కదా. కాకపోతే ఏంటి అంటే కారులో ఒక చిన్న ఇష్యూ వచ్చేసి ఏంటంటే బెల్ట్ యొక్క ఎలాస్టిసిటీ అనేది మిస్సింగ్ ఉంది. అది వచ్చేసి మేము సర్వీసింగ్ కంప్లీట్ చేసినప్పుడు మేము అది ఫిక్స్ చేసే మీకు ఇస్తాం ఫ్రెండ్స్. అండ్ స్క్రాచెస్ కూడా ఎక్కువ కూడా లేవు. కొంచెం అంటే ఇన్ని కిలోమీటర్స్ తిరిగింది కాబట్టి కొంచెం అనేది కార్కి ఇది ఉంటుంది. బట్ అదర్వైజ్ చూసుకున్నట్టయితే best car మీకు ఫార్టీ థౌజండ్, అది కూడా seven seater car వస్తుంది అన్నట్టుగా మీరు చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకున్నట్టయితే వెహికల్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇంకా వీడియోని మొత్తం చూసిన తర్వాత మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ఇమ్మీడియట్లీ డిస్క్రిప్షన్లో ఉన్న డీటెయిల్స్తో మాకు కాంటాక్ట్ అనేది అవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ ఎవరైనా కనుక car పర్చేస్ పైన ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూశారు కదా friends, one of the best car. అది కూడా మనకి ఇట్లాంటి తక్కువ కార్లు కొనాలి అంటే చాలామందికి ఏం ఉంటుంది అంటే ఢిల్లీకి వెళ్ళాలి, లేకపోతే ఇక్కడ ఇంత తక్కువ కార్లు దొరకడం ఇంపాసిబుల్ అన్నట్టుగా అనుకుంటారు. బట్ లేదు ఫ్రెండ్స్, మన శ్రీ శ్రీనివాసాలలో అన్నీ పాసిబుల్ చేస్తాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you very much friends for watching this video and do subscribe to our channel. Thank you.